BHAAVATH MEDIA news కి స్వాగతం. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆర్ వి ఫౌండేషన్, బాలాజీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మిరాకిల్ హాస్పిటల్ సౌజన్యంతో మహిళలు, పిల్లల ఆరోగ్య సంరక్షణ కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ వి ఫౌండేషన్ chairman, Peerzadiguda Congress party అధ్యక్షుడు తుంగతుర్తి రవి, పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాసరెడ్డి, మేడ్చల్ జిల్లా మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు ఎన్ఎన్కే దుర్గా, పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శ్రీలత భద్రునాయక్, మిరాకిల్ హాస్పిటల్ వైద్యులు, బాలాజీ నగర్ కాలనీ అసోసియేషన్ సభ్యులు పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబాలు ఆనందంగా ఉంటాయని, ప్రారంభ దశలో వ్యాధులను గుర్తించి సరైన వైద్యం అందించేందుకు ఇలాంటి వైద్య శిబిరాలు దోహదపడతాయని, మిరాకిల్ హాస్పిటల్ సహకారంతో భవిష్యత్తులో మరిన్ని ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని, ఈ వైద్య శిబిరంలో సుమారు మూడు వందల మంది మహిళలు, పిల్లలు వైద్య సేవలు వినియోగించుకున్నారని తుంగతుర్తి రవి అన్నారు.
మేడం కొంచెం సైడ్. నువ్వు ఇటు సైడ్ రానా? ఓకే.
ఆడ ఆడ ఇది ఉంది, ఈడ ఇది ఉంది చెప్పుకోనీకి.
అలా అమ్మమ్మ చనిపోయింది.
ఈరోజు మిరాకిల్ హాస్పిటల్ వారి సహకారంతో బాలాజీనగర్ కాలనీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో, ఆర్యూ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పైన టెస్టులు చేసుకొని వాళ్ళకు ఒక ఒక అవేర్నెస్ ఇవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ మిరాకిల్ హాస్పిటల్ వారు కూడా మనకు సహకరించారు. అలాగే ఫ్యూచర్లో కూడా ఏదైతే రాను రాను వచ్చే ఇబ్బందులను కూడా గ్రహించి ముందస్తు వీళ్ళు అవేర్నెస్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఇక్కడ దాదాపుగా ఒక నూట యాభై మంది వరకు కూడా ఇక్కడికి వచ్చి ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకేమన్నా ఉంటే కూడా మిరాకిల్ హాస్పిటల్ తరపున వాళ్ళు సహకరిస్తామనేసి మనకు తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకా రాబోతున్న రోజుల్లో కూడా మిరాకిల్ హాస్పిటల్ ఇంకా పెద్ద ఎత్తున ఒక సేవ చేయాలన్న ముఖ్య ఉద్దేశం వారి మంచి ఆలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే మన కోవిడ్ వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఏదైతే హఠాత్తు మరణాలు జరుగుతూ ఉన్నాయి, వాటి మీద కూడా టెస్టులు చేసుకుంటే మనకి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టెస్టులు చేసుకుంటే బీపీ అయినా షుగర్ అయినా కానీ ఇలాంటి క్యాంపుల వల్ల వాళ్ళందరూ కూడా ఉపయోగపడుతుందన్న ముఖ్య ఉద్దేశంతో ఇది నిర్వహించడం జరిగింది. ఈ డాక్టర్లు కూడా సహకరించిన డాక్టర్లకి, ఆ స్టాఫ్కి, అలాగే కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు.
క్యాంపు గురించి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మిరాకిల్ హాస్పిటల్ సంస్థకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ ఈ హెల్త్ క్యాంప్ రావడానికి కారణం మన ఆ తుంగతుర్తి రవణ గారికి, మన శ్రీరాములన్న గారికి, మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మీరు ఇలాంటి ఇంకా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమస్కారం. ఆర్వీ ఫౌండేషన్ నుంచి మిరాకిల్ హాస్పిటల్ తరపు నుంచి మేము బాలాజీ నగర్ కాలనీ వాళ్ళకి ఉచిత మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలు కానీ, మహిళలు కానీ, పిల్లలకు కానీ ఫ్రీగా కన్సల్టేషన్ చేయడం జరిగింది. వీళ్ళకి ఏమన్నా తెలియదు అంటే జబ్బులు ఉన్నట్లయితే హాస్పిటల్లోకి వచ్చి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో వచ్చే టెస్టులు కానీ మందులు కానీ తీసుకోవచ్చు. అండ్ ఇంకేమైనా మీకు సదుపాయాలు కల్పించాలనుకున్నప్పుడు ఆర్వీ ఫౌండేషన్ తుంగతుర్తి రవి గారి ఆధ్వర్యంలో ఇంకా క్యాంపులు నిర్వహించాలని జరుగు ఆలోచించడం జరుగుతుంది. మీరు కూడా దీనికి మీ వంతు కృషి చేయాలని, మీ వంతు సహకరించాలని కోరుతున్నాం. అండ్ ఫౌండేషన్ తరఫు నుంచి తుంగతుర్తి రవి గారికి, కాలనీ ప్రెసిడెంట్ గారి వెంకటేశ్వర్ గారికి, శ్రీరాములు గారికి అండ్ శ్రీనాన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మిరాకిల్ హాస్పిటల్ నుంచి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ thank you.
ఈరోజు మిరాకిల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో, మరి ఆర్వి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో, మరి బాలాజీ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల సహకారంతో ఈరోజు ఈ హెల్త్ క్యాంపు, మహా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మరి అలాగే ఈ క్యాంపులో మహిళలు, మరి గర్భిణీ స్త్రీలు, పిల్లలు అందరూ సద్వినియోగం చేసుకున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మిరాకిల్ హాస్పిటల్ వారు ఎన్నో బ్రాంచ్లు కూడా ఏర్పడాలి. ఇక్కడ మంచి సహకారాలు చేయాలి, గరీబ్ వాళ్ళకు కూడా మంచి చికిత్స అందించాలని కూడా కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.